కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారని సిపిఐ జిల్లా కార్యదర్శి నెల్లికంటి సత్యం తెలిపారు. ప్రజల ఆశలకు అనుకూలంగా ప్రభుత్వం పనిచేయాలని ఆయన సూచించారు. ఆదివారం స్థానిక సిపిఐ జిల్లా పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ నల్గొండ పట్టణ సమితి కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సిపిఐ జిల్లా కార్యదర్శి నెల్లికంటి సత్యం మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వంపై ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారని, ప్రజల ఆశలకు అనుకూలంగా ప్రభుత్వం పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. నల్గొండ పట్టణంలో ప్రజలు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని, ఆ సమస్యలు పరిష్కరించే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నల్గొండ జిల్లా కార్యవర్గ సభ్యుడు పబ్బు వీరాస్వామి, కనగల్ మండల కార్యదర్శి గంట సత్యనారాయణ, నల్గొండ పట్టణ నాయకులు K S Reddy, Lenin, S K Madar, Sujatha, Kausalya, Vijaya, Ramkoti, Vijay Reddy, Kotesh, Revalli Yadaiah, Pandari, Veeraiah తదితరులు పాల్గొన్నారు.
సిపిఐ నల్లగొండ టౌన్ సమావేశం జరుపుకుంటా ఉన్నాం. సరే, ముఖ్యంగా టీఆర్ఎస్ ప్రభుత్వం నిరంకుశ వైఖరి నిరసిస్తూ తెలంగాణ సమాజం అంతా కూడా మరి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం తీసుకురావడం జరిగింది. దేశంలో మన జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఏక చక్రాధిపత్యం ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఇలా కొన్ని శక్తుల మీద ఆధారపడి పరిపాలన సాగించవలసినటువంటి పరిస్థితి ఇలా బీజేపీ ప్రభుత్వానికి వచ్చింది. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఇక్కడున్న ప్రజలకు అనేక ఆశలు ఉన్నాయి. ముఖ్యంగా ఆరు గ్యారెంటీ పథకాలు, ముఖ్యంగా రైతుల రుణమాఫీ కానీ, మరి పేద వర్గాలందరికీ కూడా మరి ఇండ్ల స్థలాలు ఇచ్చి మనందరికీ కూడా ఇండ్లు కట్టిస్తామనేది ప్రధాన అంశం. ఇవాళ నల్గొండ పట్టణంలో అనేక మంది మరి స్థానికంగా ఇండ్లు లేక కిరాయి ఇండ్లల్లా తీవ్ర ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఒక పక్క ప్రభుత్వ భూములన్నీ కూడా కబ్జా పెట్టి ఉన్నవాళ్ళే దాన్ని ఆక్రమించుకొని జరుగుతున్నా కూడా జిల్లా యంత్రాంగం ఎక్కడ కూడా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉంది. అనేక మంది పాపం పొట్టకూటి కోసం నల్గొండ టౌన్కు వచ్చి కిరాయి ఇండ్ల తీవ్ర ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. చాలామంది సాగర్ రోడ్ ప్రాంతంలో పేదవాళ్ళందరూ కూడా ప్రభుత్వ గుడిసెలల్లా వేసుకొని జీవిస్తున్న వాళ్ళందరికీ కూడా మరి పట్టాలు ఇవ్వాలి. అదేవిధంగా వాళ్ళకు పట్టాలు ఇచ్చి ఇందిరమ్మ ఇండ్లందరికీ కూడా ఇవ్వాలని సందర్భంగా నల్గొండ టౌన్ సా కమిటీ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఈ నల్గొండ జిల్లాలో మరి ముఖ్యంగా పెండింగ్ ప్రాజెక్టులు కరువు కాటకాలతోని నల్లగొండ జిల్లా అనేక సంవత్సరాలుగా తీవ్ర ఇబ్బందులకు మరి గురవుతూ ఉంది. టీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి నల్లగొండ జిల్లా ప్రాజెక్టులను సమితల్లి ప్రేమ ప్రదర్శించింది. ఎస్ఎల్బిసి కానీ డిండి ఎత్తిపోతల పథకం మరి పూర్తి చేయడంలో ఘోరంగా వైఫల్యం చెందింది. ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఎస్ఎల్బిసి నల్లగొండ జిల్లా ప్రాజెక్టులను పూర్తి చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ రాబోయే రోజుల్లో సిపిఐ పార్టీ ఒక నిర్మాణ ప్రతిపక్షంగా ఈ రాష్ట్రంలో ప్రజా సమస్యల మీద మరి పోరాటం సాగిస్తూ నల్లగొండ జిల్లా వ్యాప్తంగా ప్రజా సమస్యల మీద పోరాటాలు సాగించడానికి ముఖ్యంగా రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, పేదవాళ్ళు ఎదుర్కొన్న సమస్యల మీద సిపిఐ పార్టీ పోరాటాలు నిర్వహించడానికి జిల్లా వ్యాప్తంగా నిర్మాణ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. వచ్చే నెలలో నల్లగొండ జిల్లా నిర్మాణ కౌన్సిల్ సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసుకొని రాబోయే రోజుల్లో మరి జిల్లా ప్రజానీకం తరపున పోరాటాలు సాగిస్తామని ఈ సందర్భం గుర్తు చేస్తూ, కమ్యూనిస్టులు చేస్తున్న పోరాటానికి ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాటాలే మన తప్పని పరిస్థితి ఏర్పడుతుందని ఈ సందర్భం గుర్తు చేస్తూ, మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి సమస్యల్ని పరిష్కరించాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.